ఎప్పుడు తినే వైట్ బ్రెడ్, బ్రౌన్ బ్రెడ్ కాకుండా కొంచెం యూనిక్‌గా different types of bread try చేయాలంటే Lidl is the best option అనమాట. ఇక్కడ ఫ్రెష్‌గా బేక్ చేసిన బ్రెడ్ ఇలా మనకి రెడీగా అవైలబుల్‌గా ఉంటుంది. ప్యాకెట్‌లో ప్యాక్ చేసిన బ్రెడ్ కాకుండా ఏ రోజుది ఆ రోజు ఇక్కడ బ్రెడ్ అయితే బేక్ చేస్తారు. 12 గ్రెయిన్స్ బ్రెడ్ అని, వాల్నట్ బ్రెడ్, రోజ్‌మెరీ బ్రెడ్ ఇలా కొంచెం మనకి డిఫరెంట్ వెరైటీస్‌లో బ్రెడ్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి అనమాట. జర్మన్ బ్రెడ్ కొంచెం టేస్ట్ కూడా మనకి అప్పుడే ఫ్రెష్‌గా బేక్ చేసిన బ్రెడ్ కాబట్టి టేస్ట్ కూడా బాగుంటాయి. మనకి పక్కనే బ్రెడ్ కటింగ్ మిషన్ కూడా ఉంటుంది కాబట్టి అక్కడ స్లైసెస్‌గా చేసేసుకొని మనం ప్యాక్ చేసుకొని ఇంటికి తీసుకెళ్ళొచ్చు. మనకి ప్యాకెట్‌లో ఉన్న బ్రెడ్ అయితే దానికి ఎక్స్‌పైరీ డేట్ ఉంటుంది. కాకపోతే ఈ ఫ్రెష్‌లీ బేక్డ్ బ్రెడ్‌కి ఎక్స్‌పైరీ డేట్ ఉండదు కాబట్టి కొంచెం త్వరగా తినేయాలన్నమాట. లేదంటే ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్నా కూడా చాలా రోజుల వరకు మనకు ఫ్రెష్‌గానే ఉంటుంది. మనకి కింద కవర్స్ అవి అవైలబుల్‌గా ఉంటాయి. దాంట్లో ఈ బ్రెడ్ అంతా కూడా వేసేసుకొని మనకి పక్కనే ట్విస్టీస్ ఉంటాయన్నమాట. ఆ ట్విస్టీస్‌తో ట్విస్ట్ చేసేసుకొని మనం కవర్ ఫ్రిడ్జ్‌లో అలా ఉంచేసుకొని మనకు కావాల్సినప్పుడు తీసుకుని బ్రెడ్‌ని వాడుకుంటే మనకి ఒక 2 వారాల వరకు కూడా ఈ బ్రెడ్ ఫ్రెష్‌గానే ఉంటుంది. ఇవాళ ఒక చిన్న shopping కోసం అయితే లీడల్‌కి వచ్చాము. అక్కడ ఈ బ్రెడ్ ఫ్రెష్‌గా చూడ్డానికి చాలా బాగా కనిపించింది. అందుకే అవి తీసుకున్నాము. ఇంకా పక్కన ఇంకా టులిప్స్ కుండీలు అవి కూడా అమ్ముతున్నారు. ఒక్కొక్కటి కూడా $13 అనమాట. ఇప్పుడు ఇక్కడ ట్యూలిప్స్ సీజన్ కాబట్టి అవి కూడా ఒకసారి చూసేసామన్నమాట. డిఫరెంట్ కలర్స్ ఆఫ్ ట్యూలిప్స్ అయితే అమ్ముతున్నారు. ఇక్కడ మనకి pink onion, yellow onion, white onions ఇలా రకరకాల ఆనియన్స్ ఉంటాయి. అవి కూడా ఒక ప్యాకెట్ తీసేసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరాము.